అందరికి నమస్కారం. బాలాజీతో బాబు గారు పరాచకాలు ఆడుతూనే ఉన్నారు. త్వరలోనే బాబు గారికి ఆ బాలాజీ తగిన విధంగా బుద్ధి చెప్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తుంది. ఈ రెండేళ్ల కాలంలో వాళ్ళకి ప్రజలకు చేసిన మంచి ఏదీ లేకపోగా వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఎప్పటికప్పుడు తప్పులు కేసులు బనాయిస్తూ వాళ్ళని వేధిస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న జరిగినటువంటి లడ్డు వివాదం కావచ్చు, లేకపోతే పరకామణి కేసు కావచ్చు, ఈ విషయాల్లో లేనిపోని రాద్ధాంతాలు చేస్తూ ఇంకెన్నాళ్ళు ప్రజల గురించి ఆలోచించకుండా ఇలాంటి వాటిపైన దృష్టి పెడుతూ ఈ కూటమి నాయకులు కాలయాపన చేస్తారు అని ఇప్పటికే ప్రజలు నవ్విపోతున్నారు. ఇదివరకే లడ్డూ విషయమై నిజానిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రకటనలు చేసినందుకు బాబు గారిపై సుప్రీంకోర్టు సీరియస్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. దేవుణ్ణి రాజకీయాల నుంచి దూరంగా ఉంచండి, మీ రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోవద్దు అంటూ సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు వేసిన సంగతి కూడా తెలిసిందే. అయినా కూడా అయినా కూడా భక్తుల మనోభావాలతో సంబంధం లేకుండా, ఆ పుణ్యక్షేత్రానికి ఉన్న విలువల్ని పట్టించుకోకుండా, ఆ స్వామికున్న వైభవాన్ని లెక్క చేయకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ కూటమి నేతలు ఏదో ఒక విధంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటూనే ఉన్నారు. అందులో భాగమే ఈ పరకామణి కేసు కూడా. ఈ పరకామణి కేసులో ఆ రవికుమార్ ఆ రవికుమార్ అనేటువంటి వ్యక్తి వేల అమెరికన్ డాలర్లు, దానికి తగ్గ శిక్ష ఆల్రెడీ అప్పటి టిటిడి అధికారులు తీసుకున్నారు. ఆయన దొంగిలించిన దానికంటే పదింతలు ఎక్కువ పద్నాలుగు కోట్లు దగ్గర దగ్గర ఆయన ఆస్తిని టీటీడీకి రాయించుకున్నారు. గవర్నమెంట్ వాల్యూ పద్నాలుగు కోట్లు అయినా కూడా ఆస్తి విలువ ప్రైవేట్ గా తీసుకుంటే దగ్గర దగ్గర నూట నలభై కోట్ల ఆస్తి టీటీడీకి తీసుకొచ్చి పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ప ఈ పరకామణి దొంగతనంలో. మరి ఈ రోజున లేనిపోని అబద్ధాలు చెప్తూ, లేనిపోని ఆరోపణలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై భూమన కరుణాకర్ రెడ్డి గారిని అటు ఇటు విచారణలకు తిప్పుతూ ఉన్నారు కదా మీరు. మీరే కదా అధికారంలో ఉన్నారు. మీ దగ్గర నిజంగా మీరు చేసినటువంటి ఆరోపణలకి ప్రూఫ్స్ ఉంటే చూపెట్టండి. అవి మాత్రం చూపించరు. ఈజీగా నాయకులపై బురద జల్లేసి వాళ్ళని అటు ఇటు కాస్త విచారణలకు తిప్పేసి ఆ తీసుకెళ్లిన పోలీసులు కూడా సార్ మేము పైనుంచి ప్రెషర్ వల్ల మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, మమ్మల్ని క్షమించండి సార్ అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి గారితో. ఆయన గుడి ముందు ప్రమాణం చేసి మరీ చెప్పారు నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి. అది కూడా అంత ఈజీగా ఎవరు చెప్పరు. ఎంత ఎంత సత్యపాలన ఉంటే అది చెప్తారనేది కూడా మీరు ఆలోచించాలి. అసలు ఈ పరకామణి కేసు లెక్కలు, ఈ పరకామణి సొమ్ము లెక్కలు బాలాజీ ఎలాగో త్వరలోనే వెంకటేశ్వర స్వామి నిజానిజాలు బయట పెట్టిస్తారు. అది తప్పు మీది అన్న విషయం ఖచ్చితంగా త్వరలో, మీరు చేసిన అబద్ధపు ఆరోపణలు అన్న విషయం ఖచ్చితంగా త్వరలో జనాలకు తెలుస్తుంది. కానీ ఆ సంగతి అలా ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక చిన్న విషయం అడగాలనుకుంటున్నాను. మీరు తేల్చాల్సిన లెక్కలు ఇంకా చాలా ఉన్నాయి కదా. ఒక లక్ష కోట్ల లెక్క మీరు ఇంకా చెప్పాలి కదా ప్రజలకి. మరి ఆ లక్ష కోట్ల లెక్క ఎప్పుడు చెప్తున్నారు ప్రజలకు మీరు? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు?
కాగ్ రిపోర్ట్ ఉంది కదా మన దగ్గర, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఐదేళ్ల పాలనలో ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల ఖర్చుకు లెక్కలు చూపించమని కాగ్ అడిగితే మీరు ఎంత చూపించారు లెక్కలు? యాభై ఒక వేల కోట్లకే లెక్కలు చూపించారు కదా. మరి మిగతా ఒకటి పాయింట్ పదకొండు లక్షల కోట్ల సంగతి ఏంటి? ఒక వేలు పక్క వాళ్ళకి చూపించే ముందు మిగతా మూడు వేలు మన వైపు చూపిస్తాయన్న విషయం మర్చిపోకూడదు బాబు గారు. ఈ విషయం కూటమి నేతలందరికీ కూడా చెప్తున్నా నేను. ఒక వేలు పక్క వాళ్ళకి చూపించే ముందు మూడేళ్లు మన వైపు చూపిస్తాయన్న విషయం మర్చిపోకూడదు. సో అధికారం చేపట్టి రెండేళ్ల కాకముందే ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు కదా, మరి ఆ ఆ లక్షల కోట్లని ఎటుపోయాయి? ఆ లెక్కల ముందు ప్రజలకు చెప్పండి మీరు. లోక్ అదాలత్ లో ఆల్రెడీ సాల్వ్ అయిపోయిన కేసుని మళ్ళీ మీరు తిరగదోడి లేనిపోని ఆరోపణలు చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టాలన్న నెపంతో మాత్రమే మీరు ఈ రోజుని పరకామణి కేసుని వ్యవహరిస్తున్న తీరు ఉంది. సో దయచేసి మీరు ప్రజలకు చెప్పాల్సిన లెక్కలు ముందు మాట్లాడండి. ఈ పరకామణి కేసు లెక్క మీ లెక్క ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి త్వరలోనే తెలుస్తారు. నాకు ఆ దేవుడిపై నమ్మకం ఉంది. Make Andhra great again with Jagananna. Johar Y S R, జై జగన్.